అజారుద్దీన్ రేపు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇప్పటికే రాజ్భవన్లో అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు అధికారులు. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు జరిగే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, అధికారులు హాజరు కానున్నారు. వివిధ పార్టీలకు సంబంధించిన నేతలు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కానున్నట్లుగా తెలుస్తోంది. మంత్రిగా రేపు అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇప్పటికే రాజ్భవన్లో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి తిరుపతి చారిని అడిగి తెలుసుకుందాం. తిరుపతి చారి, మొత్తానికి వివిధ పార్టీలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు అన్నట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి
సునీల్, మొత్తానికి తెలంగాణ క్యాబినెట్ విస్తరణ జరగనుంది. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, ఇతర పార్టీలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా హాజరవుతారు. అయితే మొత్తానికి తెలంగాణలో ఈ మంత్రి విస్తరణపై అనేక అంశాలు ప్రస్తావనకు వస్తున్నప్పటికీ మొత్తానికి తెలంగాణ క్యాబినెట్లో ఒకవైపు అజారుద్దీన్కి చోటు దక్కడం మాత్రం ముస్లిం వర్గాలు సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఇప్పటి వరకు అంటే ముఖ్యమంత్రితో సహా మొత్తం పదిహేను మంది ఉంటే ఇప్పుడు మరొక మంత్రి పెరగనున్నాడు. ఇంకా రెండు బెర్తులు ఈ మంత్రివర్గంలో ఖాళీగా ఉన్నాయి. సునీల్,
చారి? అయితే ముఖ్యంగా రేపు వివిధ పార్టీలకు సంబంధించి అంటే ఎవరెవరు ఏ ఏ పార్టీలకు సంబంధించి ప్రజాప్రతినిధులు హాజరయ్యే అవకాశం ఉంది, ఎవరెవరికి ఆహ్వానాలు వెళ్ళాయి?
ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ మంత్రివర్గ విస్తరణలో భాగంగా గతంలో మంత్రివర్గ విస్తరణ సమయంలో బీఆర్ఎస్కు, అదేవిధంగా ఇటు బీజేపీకి, సిపిఐ, సిపిఎం పార్టీలకు ఈ ఆహ్వానాలు వెళ్ళాయి. ఈసారి కూడా అదేవిధంగా ఈ పార్టీలకు కూడా ఆహ్వానాలు పంపిస్తున్నారు. మొత్తానికైతే ఈ ఈ ఆహ్వానాన్ని మన్నించి ఏ మేరకు ఆయా పార్టీల ప్రజాప్రతినిధులు హాజరవుతారో చూడాలి.
రైట్, అయితే రాజ్భవన్ వద్ద ప్రస్తుతం తాజా పరిస్థితి ఎట్లా ఉంది, ఏర్పాట్లు ఎక్కడి వరకు వచ్చాయి?
అయితే నిన్నటి వరకు ఉత్కంఠగా కొనసాగిన ఈ అంశం పైన మొత్తానికి ఎన్ని గంటలకు అంటే ఒకవైపు ఈ సమయం అనేది నిర్ధారించలేదు. ఇప్పుడు సమయం నిర్ధారణ అయిపోయింది. ఆహ్వానాలు కూడా వెళ్ళాయి. చాలామందికి ఆహ్వానాలు కూడా పంపిస్తున్నారు. ప్రత్యేకంగా దీనికి సంబంధించింది ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ జిఏడి మొత్తానికి ఏర్పాట్లు చేస్తోంది. రాజ్భవన్ కూడా దీని ఏర్పాట్లలో నిమగ్నమైంది. పెద్ద ఎత్తున కాకుండా దాదాపు లిమిటెడ్గానే ఇది ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ఎవరైతే ఆహ్వానం అందిన వాళ్ళు మాత్రమే ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. రేపు పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
Thank you Chari.